మోమిన్పేట మండల పరిధిలోని ఎన్కతల గ్రామంలో వెలసిన శనైశ్వర్య స్వామి ఆలయంలో శని అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. శని అమావాస్య, శని త్రయోదశి స్వామివారికి ప్రత్యేకం. ఈ రోజుల్లో శనైశ్వర్య స్వామికి నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, నల్ల నువ్వుల తైలాభిషేకం, నువ్వు పువ్వులు చాలా ప్రీతికరం కాగా వాటితో స్వామివారికి పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. ఆలయ ప్రాంగణంలో హిమాలయ పర్వతాల నుండి వచ్చిన శంకర్ భారత్ మహారాజ్ ప్రతిష్ఠించిన శనైశ్చర్య విగ్రహంతో పాటు సప్త ఆలయాల్లో ఆంజనేయ స్వామి, సమర్థ రామదాసు స్వామి, బక్కప్రభు మహారాజ్, జ్ఞానేశ్వర మహారాజ్, మార్కండేయ ఋషి మహారాజ్, దత్తాత్రేయ స్వామి, నర్మదా మాతా శివాలయాలతో పాటు సప్త వృక్షాలను సప్త దేవతల రూపంలో భక్తులు పేర్కొంటారు. ఉత్తరాయ కాలం పుణ్యకాలం దేవతలు నిద్రించి మేల్కొనే సమయంలో ముందుగా వచ్చే అమావాస్య పౌష్యమాసంలో శనివారం అమావాస్య కలిసిన తిథి విశిష్టమైన రోజు. అలాంటి రోజు శనైశ్చర్య స్వామిని దర్శించే కనులు, నామం జపం చేసే నోరు, స్మరించే హృదయం, స్వామి సేవలో తరించే శరీరం, ధ్యానం భక్తితో మనసును అర్పించే ప్రార్థిస్తే ఎంతో తృప్తి చెందే మనోవాంఛలు నెరవేరుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. మోమిన్పేట మండల కేంద్రం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో శంకర్పల్లి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ఎన్కతల గ్రామంలో శనైశ్చర్య స్వామి ఆలయం ఉంది. శంకర్పల్లి నుంచి మోమిన్పేట వెళ్లే మార్గంలో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం వస్తుంది. శనైశ్చర స్వామిని దర్శించుకోవడానికి బస్సు సౌకర్యం కలదు. ప్రత్యేక రోజుల్లో ఎన్కతలకు సంగారెడ్డి, వికారాబాద్ డిపోల నుంచి ప్రత్యేక బస్సులు నడుపుతారు. భక్తుల సౌకర్యార్థం మంచినీరు, వాహనాల పార్కింగ్, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలుపుతున్నారు.
నీరాజనం సమర్పయామి నమస్కరోమి. ఓం కాత్యాయనాయ కన్యాకుమారి ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానమీశ్వర సర్వభూత బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
వస్తుందా?
శివనర్మదాయ పాదోదక పావన.
నల్ల బట్ట ఇచ్చిరా, నూనె బాటలు ఇచ్చిరా, బట్ట బట్ట నూనె బాటలు. అభిషేకమా మీరందరిది? గోడ కూర్చున్న వాళ్ళందరూ అభిషేకమా? ముందుకు జరగండి, మరి ముందుకు జరిగి కూర్చోండి, గోడ కానుకోకండి, ముందుకు జరిగి కూర్చోండి. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ తేషాం దేవ రక్షామహోదయస్తౌ జనార్దన ఆపదామపహాతారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామిహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణీహిరణ్యగర్భాభ్య నమః, సజీవృందరాభ్య నమః, అరుంధతీ సుందరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూతక్షాత ఏతే భూమివారక ఏతే శమవినోదేన బ్రహ్మకర్మ సమారభ్యే. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్భవమృతం బ్రహ్మ పూర్వోదరపురం స్వాహా. శివే సుందరే మంగళే దోషే శ్వేతవరహ వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీకృష్ణ గోదావరి ప్రదేశే సర్వదా ప్రార్థనా
తస్యాః
త్రయోదశ్యాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకర్ణ ఏవం విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ. ఇక్కడ మీ గోత్రం పేరు చదువుతాము. నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ఉండి మీ గోత్రం పేరు వచ్చినప్పుడు స్వామికి నమస్కారం చేసుకోండి, ఎవరు మాట్లాడద్దు.
పూర్వోక్తేవనాం శివప్రసాద రుక్మిణామేవ సహ కుటుంబానాం నందీశ్వరగోత్రస్య మల్లేశ్వరనామధేయస్య ఉచ్చపనామధేయస్య వీరేశం నామ వెంకటనామధేయస్య సహ కుటుంబానాం అమర్శ కుటుంబానాం కుటుంబానాం మార్కండేయ వెంకటరమణామధేయస్య కుటుంబానాం గౌరనోళగోత్రస్య కృష్ణానామధేయస్య కుటుంబానాం శుక్లమగోత్రస్య కృష్ణనామధేయస్య సహ కుటుంబానాం సనాతన గోత్రస్య త్రివాణి విశ్వేశ్వరనామధేయస్య కుటుంబానాం మార్కండేయ గోత్రస్య ప్రసాదనామధేయస్య కుటుంబానాం ఆత్మగోత్రస్య అమర్సేనామధేయస్య కుటుంబానాం వందారగోత్రస్య కుటుంబనామధేయస్య సహ కుటుంబానాం కొమరోళగోత్రస్య రమా ప్రభునాథ్ రెడ్డి ప్రభునాథ్ రెడ్డి నామధేయస్య కుటుంబానాం శివగోత్రస్య రాజలక్ష్మీనామధేయస్య కుటుంబానాం బాలమంగళగోత్రస్య సాయిరామనామధేయస్య కుటుంబానాం అర్వనాళగోత్రస్య వెంకటనామధేయస్య గోత్రస్య శంకరనామధేయస్య కుటుంబానాం నందీశ్వరగోత్రస్య విశ్వనాథ స్వామి కుటుంబానాం చింతా ఆదిగోత్రస్య వెంకటేశ్వర సకుటుంబానాం భైరవనామధేయస్య సహ కుటుంబానాం వేపూరి గోత్రస్య అర్జున్ సాయినామధేయస్య సహ కుటుంబానాం అభేదగోత్రస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య కుటుంబానాం నందీశ్వర గోత్రస్య వీరభద్రస్వామి నామ కుటుంబానాం కృష్ణకార గోత్రస్య శ్రీకాంతనామధేయస్య సహ కుటుంబానాం
ఏమైందమ్మా చేతి?
కమండల గోత్రస్య మధుసూదనామధేయస్య సహ కుటుంబానాం నాగుల గోత్రస్య సాయి కుమార్ నరసింహ కుటుంబానాం చంద్రల గోత్రస్య మౌనిక మనోహరనామధేయస్య సహ కుటుంబానాం ప్రవీణ గోత్రస్య సత్యనారాయణ భార్గవనామధేయస్య సహ కుటుంబానాం నందీశ్వర గోత్రస్య సంతోష్ కుమార్ నామధేయస్య అంబికనామ సహ కుటుంబానాం గోత్రస్య రాము మేఘనామ కుటుంబానాం నందిగోత్రస్య రాజశేఖర రాజగణామ కుటుంబానాం గౌరవాళ గోత్రస్య నరసింహ కుటుంబానాం మల్లా రెడ్డోళ గోత్రస్య సత్యనారాయణ నామధేయస్య సహ కుటుంబానాం అందరూ మమ అస్మాకం సహ ఉద్యోగ దిన దిన అభివృద్ధి సిద్ధి ద్వారా మమ గృహస్థ గృహే స్థిరలక్ష్మి శాశ్వత నివాస సిద్ధ్యర్థం శనైశ్చర స్వామి దేవత సకల పీడా పరిహారార్థం శనైశ్చర స్వామి దేవత యథాశక్తి ఫలిత అభిషేక పూజనంచ కరిష్యే.
వచ్చిందా?
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మీ కోరిక ఏంటో చెప్పుకొని స్వామికి నమస్కారం చేసుకోండి.
ముఖం దీపస్య గోపాహోపాహోరోవాదాం బ్రాహ్మణోస్య ముఖమాసే బాహురాజన్యం
ఎందుకురా బాబు వదిలేసేరాదు దేవుడు కాదు.
సద్గురుభ్యో నమః. శ్రీ శనేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ శంకర్ భారతి మహారాజ్ దేవతాభ్యో నమః. ఈరోజు శనేశ్వర స్వామి దేవత దేవుడి యొక్క శని త్రయోదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన గ్రామంలో ఎన్కతల గ్రామంలో గల శనేశ్వర స్వామి హంసవాహన రూపుడైన శనేశ్వర స్వామి యొక్క అభిషేకాలు, తైలాభిషేకాలు మరియు స్వామికి అర్చనలు అష్టోత్తరాలు ఇవి చాలా అమోఘంగా జరుగుతున్నాయి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఈ శని త్రయోదశి రోజు, శనివారం త్రయోదశి కలిసి వచ్చిన రోజు శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజు స్వామికి నైవేద్యంగా నువ్వులు పెట్టడం కానీ, నువ్వుల నూనెతోను స్వచ్ఛమైన నువ్వుల నూనెతో స్వామికి అభిషేకించడం వల్ల, లేదా స్వామికి నల్ల వస్త్రం సమర్పించుకోవడం వల్ల, అలాగే నువ్వుల దానం చేసుకోవడం వల్ల స్వామి యొక్క కృపకు పాత్రులై ఆ స్వామి యొక్క ఏల్నాటి శని కానీ ఆ గ్రహ దుష్ట ప్రభావం తొలగిపోయి, ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంటే ఆ బాధలను తొలగిపోయి మనకు ఏ పనులు అవుతున్నా, పనులలో ఇబ్బంది అవుతున్నా ఆ ఇబ్బందులు తొలగిపోయి మనకు ఆ స్వామి యొక్క కృపాకటాక్షాలు నిండుగా లభిస్తాయని శాస్త్రవచనము. అలాగే ఈ శనేశ్వర స్వామి యొక్క ప్రత్యేకత ఇక్కడ ఏంటంటే శనేశ్వర స్వామి హంసవాహన రూపుడై ఉత్తరముఖంగా లక్ష్మీ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఆ స్వామి యొక్క ప్రత్యేకత, ఆ స్వామి దగ్గరికి వచ్చి ఎవరైనా నువ్వుల నూనెతో కానీ లేక ఆ నల్ల వస్త్రం దానం చేసుకోవడం వల్ల కానీ స్వామికి అభిషేకించడం వల్ల, ఆ స్వామిని సేవించడం వల్ల వాళ్లకున్న బాధలు తొలగిపోయి తొందరలోనే అతి త్వరగా ఆ స్వామి యొక్క కటాక్షం లభించి ఆ స్వామి మనకు అన్ని విధాల ధనము, ఆరోగ్యము మరియు ఇంకా ఈతి బాధలు ఏమైనా ఉంటే తొలగించి ఆ స్వామి మనకు అన్ని అన్ని విధములుగా తోడ్పడతాడని చెప్పేసి శాస్త్రవచనంగా ఉంది. ఈ స్వామి ఇక్కడ హంసవాహనంతో ఉన్నాడు. ఈ హంసవాహన రూపుడైన ఆ స్వామిని సేవించడం వల్ల ప్రతి ఒక్కరికి శుభాలే కలుగుతాయి. ఇక్కడ ఈ శనేశ్వర స్వామి దేవాలయం దగ్గర స్వామి యొక్క అర్చన కానీ అభిషేకం చేసుకోవడం చేసుకున్న తర్వాత స్నానాలు చేసుకోవడం కానీ, కాళ్ళు చేతులు కడుక్కోవడం కానీ, బట్టలు వదిలిపెట్టడం కానీ ఇట్లాంటి ఇక్కడ ఏమి ఆచారాలు లేవు. కాబట్టి ఆ స్వామికి అభిషేకమైన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. పక్కింటి వాళ్ళకు కూడా ఈ ప్రసాదాన్ని పంచుకోవచ్చు. అది ఒక మూఢనమ్మకం మాత్రమే. ప్రజలలో గాఢంగా నాటుకుపోయిన మూఢనమ్మకాన్ని మనం ఇప్పుడు తొలగిస్తున్నాం ఇక్కడ. కాబట్టి శనేశ్వర స్వామికి అనుమానం లేకుండా ఎవరైనా వచ్చి ఆ స్వామి యొక్క సేవ చేసుకొని ఆ స్వామి యొక్క స్వామి యొక్క కృపకు పాత్రులై తరించగలరని కోరుచున్నాం. సద్గురుభ్యో నమః.